అప్పుడు శల్యుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. నరశ్రేష్ఠ, శంకరునికి బ్రహ్మదేవుడు సారథ్యం చేయటం, శివుడు ఒకే ఒక బాణంతో త్రిపురాలను ధ్వంసం చేయటం అనే మానవాతీత వృత్తాంతాన్ని పెద్దలు చెప్పగా నేను విన్నాను. భగవంతుడైన బ్రహ్మ సారథి అయిన ఆ పురాతన వృత్తాంతం అంతా కూడా శ్రీకృష్ణునికి తెలిసే ఉంటుంది. భరతవంశీయ, జరిగింది జరగబోయేది యథార్థంగా కృష్ణునికి తెలుసు. ఆ విషయం తెలిసి కూడా కృష్ణుడు రుద్రునికి బ్రహ్మలాగా అర్జునుడికై సారథ్యం స్వీకరించాడు. ఒకవేళ సూతపుత్రుడు అతి కష్టం మీద అర్జునుణ్ణి సంహరిస్తే శంఖచక్రగదాహస్తుడైన కేశవుడు పార్థుడి మృతిని చూసి స్వయంగానే యుద్ధం చేస్తాడు, నీ సేనను దగ్ధం చేస్తాడు. ఆ విధంగా మాట్లాడుతున్న శల్యునితో దుర్యోధనుడు ఇలా అన్నాడు. మహాబాహు, సర్వశాస్త్రాలు తుదముట్ట నేర్చినవాడు, యుద్ధంలో సర్వశస్త్రధారులలో శ్రేష్ఠుడు అయిన కర్ణుణ్ణి అవమానించకు. భయంకరము మహత్తరము అయిన కర్ణుడి అల్లెత్రాటి ధ్వని విని పాండవ సైన్యాలు 10 దిక్కులకు పారిపోతాయి. మహాబాహు, రాత్రి యుద్ధంలో మాయావి అయిన ఘటోత్కచుడు మాయలు అనేకం చేస్తుంటే కర్ణుడు చంపటం నీకు తెలుసు కదా. అర్జునుడు ఎక్కువగా భయపడి ఇన్నాళ్ల వరకు కర్ణునికి ఏ రీతిగానూ ఎదురు నిలవలేదు. కర్ణుడు బలిష్ఠుడైన భీముణ్ణి వింటికొనతో పొడిచి యుద్ధానికి ప్రేరేపించాడు. మూడుడా, తిండిపోతూ అని చాలా పేర్లతో భీముణ్ణి హేళన చేశాడు. శూరులైన నకుల సహదేవులను మహాయుద్ధంలో ఓడించి ఏదో ఒక కారణం వల్ల వారిని చంపక వదిలివేశాడు. సాత్వత శ్రేష్ఠుడు, వృష్ణివంశీయ వీరుడు, శూరుడు అయిన సాత్యకిని కర్ణుడు జయించి విరదుణ్ణి చేశాడు. కర్ణుడు యుద్ధరంగంలో నవ్వుతూనే దృష్టద్యుమ్నుడు మొదలైన సృంజయులను ఎన్నోసార్లు ఓడించాడు. యుద్ధంలో మహారథుడు అయిన కర్ణుడు వజ్రాయుధుడైన ఇంద్రుణ్ణి సంహరించగలడు. అలాంటి వానిని పాండవులు యుద్ధంలో ఎలా జయించగలరు? నీవు కూడా సర్వాస్త్రవేత్తవు, సర్వ విద్యా విశారదుడవు. భుజబలంలో నీతో సమానుడు భూమండలంలో ఎవ్వడు లేడు. నీవు శత్రువుల పాలిటి కంటకానివి, ముల్లువు. పరాక్రమంలో నిన్ను ఎవరు ఓర్చలేరు. కాబట్టి శత్రునాశక నిన్ను శల్యుడు అంటారు. నీ బాహుబలాన్ని సాత్వత వీరులు అందరూ ఎదుర్కొని నిలవలేకపోయారు. నీ బాహుబలానికంటే శ్రీకృష్ణుడు అధిక బలవంతుడా ఏమిటి? అర్జునుడు మరణిస్తే కృష్ణుడు పాండవ సేనలను ఆదుకున్నట్లే కర్ణుడు నేలగూలితే నువ్వే కౌరవ మహాసేనను ఆదుకోవాలి. సారథ్యం మాత్రమే చేస్తానని ప్రతిజ్ఞ చేసిన కృష్ణుడు నా సేనను ఎలా ఎదుర్కొంటాడు? ఒకవేళ ఆయన అలా చేస్తే నువ్వు మాత్రం సారథ్యం వదిలి పాండవ సేనను ఎందుకు సంహరించవు? మాన్య, యుద్ధంలో మరణించిన సోదరులు, వీరులు, రాజులందరి రుణ విముక్తుడిని కావటానికి నీ ఆధారంతోనే నేను ముందుకు వెళ్ళగోరుతాను అని దుర్యోధనుడు శల్యుడితో అన్నాడు.